దశాబ్దాలుగా సిద్ధాంతానికి కట్టుబడి పనిచేస్తున్నారు. విద్యార్థి దశ నుంచే పార్టీ శైలిని అలవర్చుకుని క్రమశిక్షణతో మెలుగుతున్నారు. అలాంటి వ్యక్తికి ఇన్నాళ్లకు సూపర్ పవర్ పోస్టు లభిస్తే ఎలా ఉంటుంది? ఇన్నాళ్లుగా గూడు కట్టుకుని ఉన్న ఆలోచనలు ఒక్కసారిగా వెల్లువలా ప్రవహిస్తున్నాయట. ఒక్కొక్క ఆలోచనను, ఒక్కొక్క పథకాన్నే అమల్లోకి తీసుకొస్తూ పార్టీలో జోష్ తెప్పించేందుకు తనదైన పందాలో దూసుకుపోతున్నారట. మరి ఆయన ఎవరు? ఆయన కూర్చున్న కుర్చీ ఏది? ఆయన జారీ చేసే ఆదేశాలను అమలు చేస్తున్న బాసులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ అంటేనే అదో సముద్రం. అలాంటి సముద్రంలో అద్భుతమైన అరుదైన అవకాశాలు ఎవరికి ఎప్పుడు వస్తాయో ఎవరూ చెప్పలేరు. అయినా సిద్ధాంతానికి కట్టుబడి ఉండే నాయకులు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి ఎంతో ఓర్పుగా పనిచేసుకుంటూ పోతారు. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది. ఓపిగ్గా ఉన్నవారికి ఓరుగల్లు పట్టణమే రాసిస్తారట ఆ పార్టీలో. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అలాంటి పార్టీ నుంచి అవకాశం దక్కించుకున్న వారి వరుసలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేరిపోయారు. దాదాపు 34 ఏళ్లుగా కాంగ్రెస్లో విద్యార్థి దశ నుంచే పనిచేస్తూ వస్తున్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఎన్ఎస్యుఐలో విద్యార్థిగా ఉన్నప్పుడే తన రాజకీయ జీవితానికి పునాదులు వేసుకున్నారు. 1990లో ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ తర్వాత పార్టీలో పలు పదవులు అధిరోహించారు. 1994లో అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న వయసులోనే డిచ్పల్లి నుంచి పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమిని చవిచూశారు. 2013 నుండి 2014 వరకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓడిపోయారు. ఇక ఆ తర్వాత పీసీసీ కార్యదర్శిగా, అధికార ప్రతినిధిగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 2021లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. 2022లో టీపీసీసీ పొలిటికల్ అఫైర్స్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో ప్రత్యేక ఆహ్వానితునిగా నియమితులయ్యారు. పార్టీ క్యాడర్ను సమన్వయం చేయడంలో గౌడ్ కీలక పాత్ర పోషించారనే పేరు తెచ్చుకున్నారు. 2023 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ సీటుకు పోటీ చేయాలని భావించినా సీట్ల సర్దుబాటులో అవకాశం రాకుండా పోయింది. సీటు త్యాగం చేయాల్సి రావడంతో అది గుర్తించిన అధిష్టానం మహేష్ కుమార్కు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. 2024 సెప్టెంబర్ 6న టీపీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. దీంతో పార్టీ పరంగా మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్రంలోనే టాప్ లెవెల్ పోస్టులోకి ఎంటరయ్యారు. టీపీసీసీ చీఫ్గా పగ్గాలు చేతికొచ్చాక బీసీ వర్గాలకు ప్రతినిధిగా పార్టీ కోసం అనేక పాజిటివ్ నిర్ణయాలు తీసుకుంటూ కొత్త పందాలో పయనిస్తున్నారు మహేష్. తాను ఏండ్లుగా పార్టీకి చేసిన సేవలను గుర్తించిన కాంగ్రెస్ అధిష్టానం టీపీసీసీ చీఫ్ పదవి ఇవ్వడంతో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. పార్టీ పరంగా ఎన్నో సంస్కరణలను అమల్లోకి తెస్తున్నారు. టీపీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న రోజే వారంలో ఇద్దరు మంత్రులు గాంధీభవన్లో అందుబాటులో ఉండాలని ఆదేశించారట. మహేష్ తీసుకున్న పాజిటివ్ నిర్ణయానికి మంత్రులంతా సంతృప్తి వ్యక్తం చేశారట. దానికి తోడు కార్యకర్తల, సామాన్య జనం సమస్యలు కూడా తెలుసుకుని పరిష్కారం చేయాలని మంత్రులను ఆదేశించారట. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి కూడా నెలలో ఒకరోజు గాంధీభవన్కు సమయం కేటాయించాలని కూడా నిర్ణయించారట. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డిని కూడా మహేష్ కుమార్ కోరినట్లు సమాచారం.
ఇక ఉమ్మడి జిల్లాల వారీగా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసి జిల్లాలో తాండవం చేస్తున్న సమస్యలను తెలుసుకున్నారట. పార్టీలో కొత్తగా జాయిన్ అయిన నేతలకు పాత నేతలకు మధ్య వారధిలా ఉండే నిర్ణయాలు, సూచనలు చేసి నేతల మధ్య సమన్వయం సాధించేలా కృషి చేస్తున్నారట. ప్రభుత్వానికి పార్టీకి మధ్య వారధిగా పనిచేయడానికి అవసరమైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసే పనిలో బిజీగా ఉన్నారట మహేష్. పార్టీ మేలు కోసం తీసుకొచ్చిన సంస్కరణలన్నీ ముందుగా తన నుంచే అమల్లోకి తీసుకొచ్చారట గౌడ్. ప్రతిరోజు గాంధీభవన్లో 4 నుండి 5 గంటలు స్వయంగా తానే అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క కార్యకర్తను కలుస్తున్నారట. సామాన్య ప్రజలతో పాటు పార్టీ కార్యకర్తలు తమ సమస్యలు చెప్పుకునేందుకు వీలుగా వారంలో ఇద్దరు మంత్రులు కూడా గాంధీభవన్లో అందుబాటులో ఉండాలనే ఆదేశాలు జారీ చేశారట. బాధ్యతలు చేపట్టిన నెల రోజుల్లోనే పార్టీ పరంగా క్రియాశీలమైన నిర్ణయాలు తీసుకోవడంతో గాంధీభవన్లో తనదైన ముద్ర వేస్తున్నారట మహేష్. ఇలాంటి నిర్ణయాలే శ్రేణుల్ని సమాయత్తం చేస్తాయని, పార్టీని పటిష్టం చేస్తాయని క్యాడర్ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారట. మహేష్ గౌడ్ తీసుకునే సాధారణ నిర్ణయాలు ఒక ఎత్తైతే వారంలో 2 రోజులు మంత్రులు అందుబాటులో ఉండే అంశమే హైలైట్ అవుతుంది. టీపీసీసీ చీఫ్ నిర్ణయాలతో ఇప్పటికే మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ గాంధీభవన్కు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోవడం విశేషం. నెలలో ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి కూడా గాంధీభవన్కు రావాలనే నిర్ణయం తీసుకున్నా రేవంత్ ఎప్పుడు వస్తారనే క్లారిటీ మాత్రం ఇంకా రావాల్సి ఉంది. ఈ అక్టోబర్ మొదటి వారంలో లేదా రెండో వారంలో సీఎం రేవంత్ రెడ్డి గాంధీభవన్కు వస్తారనే ప్రచారం జోరందుకుంది. ఇక మంత్రులు గాంధీభవన్కు వచ్చి ప్రజల సమస్యలు వినడం, ప్రజల నుంచి వినతులు స్వీకరించడంపై మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వినిపిస్తోంది. ఇలాంటి నిర్ణయాల అమలును ఉమ్మడి రాష్ట్రంలోనే చూశాం, మళ్లీ ఇప్పుడు మాత్రమే చూస్తున్నామని, అందుకే గాంధీభవన్ జనాలతో కలకలలాడుతోందని పార్టీ కార్యాలయ సిబ్బంది ఆనందంలో మునిగిపోతున్నారట. అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ ఆఫీస్కు స్వయంగా మంత్రులే వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకుని పరిష్కారం దిశగా సూచనలు చేయడం, నిర్ణయాలు తీసుకోవడం చాలా బాగుంది అంటున్నారట మంత్రులు. మరి మహేష్కు సీనియర్ మంత్రులు గాని, పార్టీ సీనియర్ నేతలు గాని తమ మద్దతును ఇలాగే కొనసాగిస్తారా, లేదా కొన్ని రోజులు పోయాక తేడాలొచ్చి ఎవరికి వారే తయారవుతారా అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా పార్టీ క్యాడర్ను, నాయకులను సమన్వయపరిచేందుకు మహేష్ కుమార్ గౌడ్ తీసుకుంటున్న చర్యలు మాత్రం సత్ఫలితాలనే ఇస్తున్నాయంటుంది పార్టీ క్యాడర్.